నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి మీకే స్తోత్రాలు, అద్భుత ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం, అద్భుతాలు చేయవాడా నీకే స్తోత్రాలు, రారాజుగా మీరు రాబోతున్నందుకై మీకే వందనాలు. నా తండ్రి, మాకు రక్షణను దయచేసిన దేవుడు ప్రభువానికే స్తోత్రాలు, మా రక్షణకు కారణభూతుడైన మా ప్రభువానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువానికే స్తోత్రాలు తండ్రి. మేమే నమ్మదగినటువంటి వారంగా ఉంటాము, దయతో మమ్మల్ని క్షమించండి ప్రభు. ఇదిగో నా తండ్రి, నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డని కూడా పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారితో నాతో మీరు మాట్లాడండి ప్రభా. మీ మాట ద్వారా ప్రభా మేము నా తండ్రి నాయన మా జీవితాలను సరిచేసుకున్నట్లుగా నాయన మీ కృపాసనం వద్దకు వచ్చి మా బలహీనతలన్నింటినీ కూడా నీ సన్నిధిలో ఒప్పుకుని మేము సరి చేసుకుని ప్రభా లోతైనటువంటి మారుమనస్సు అనుభవంలోకి నడవటానికి మీ కృప చూపించండి ప్రభా. మీ కృప కలిగిన హస్తాన్ని మా అందరి మీద చాపండి. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ఒరే వర్షి గ్లోరీ షందర రికందర హొరియా రాశికందర హొరి మమ రషందర హల్లెలూయా. రౌషల రాశికర might in the బ్రౌసి Jesus Calvary. In the mighty blood of Jesus, in the mighty power of Jesus. యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో, ప్రశస్తమైనటువంటి నామంలో, అలాగే ప్రశస్తమైనటువంటి ఆయన రక్తంలో మనం కడగబడ్డాం కనుక మనం చాలా ధన్యులం. మీ లేఖనాన్ని మేము ధ్యానిస్తూ ఉంటుండగా ప్రభు, వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేసి వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక ప్రభా, మా జీవితాల్లో వాక్యానుసారమైన జీవితం నాకును మాకును దయచేయండి ప్రభా.
కొలతలేని ఆత్మతో నింపండి ప్రభువా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినము చూడటానికి ఆయన మనకు కృప కలుగ చేశాడు. ఆయన జీవాన్ని మనలో పెట్టాడు. తన యొక్క ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ దినము చూడటానికి, దేవుని సన్నిధికి రావటానికి, మరి దేవునితో గడపటానికి మనకి ఇచ్చినటువంటి ఆధిక్యత కొరకు ఆయనకి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోలేం. కానీ రక్షణ పాత్రను చేతపట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మనందరికీ తెలిసినటువంటి వాక్యమే, మనం అందరం చదువుకుంటున్నటువంటి వాక్యమే. దానిలో మరి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు నా ప్రియమైన వాళ్ళరా. యోహాను సువార్త 2వ అధ్యాయంలో చూసినప్పుడు అక్కడ మరి కానాలో ఒక వివాహం అక్కడ జరిగించబడతా ఉంది నా ప్రియమైన వాళ్ళరా. ఆ వివాహానికి యేసు ప్రభు కూడా వచ్చారు. యేసు ప్రభు యొక్క తల్లి అయినటువంటి మరి కూడా అక్కడికి వచ్చారు ఆ కానా పెండ్లి విందులో. అయితే మరి అక్కడ ఆ పెండ్లి విందులో ఏమైంది? మరి ఆ ద్రాక్షారసం అయిపోయింది. ఆ ద్రాక్షారసం అయిపోయినప్పుడు వారంతా కూడా మరి చాలా అంటే మరి మనం కూడా ఏం చేస్తాము, మనం ఏదైనా ఒక వివాహం సందర్భంలో కానీ ఏదైనా ఒక ఫంక్షన్ మనం చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది, అయిపోయింది అనుకోండి, మనం చాలా భయపడతాం, బాధపడతాం. మరి తక్కువైపోయింది అనుకుంటాం, ఆ చివరిలో ఉన్నటువంటి వారికి సరిపోదు, సరిపోతే మన యొక్క పరువు పోతుందని చెప్పి బాధపడతాం. ఇక్కడ కూడా అలాగే ఆ ద్రాక్షారసం అయిపోయింది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. ఆ ద్రాక్షారసం అయిపోయినప్పుడు వారు శిష్యుల మరి వారి తల్లి దగ్గరకు వచ్చి మరి ద్రాక్షారసం అయిపోయిందని చెప్పినప్పుడు తల్లి అయినటువంటి మరియమ్మ గారు వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ద్రాక్షారసం అయిపోయింది అని చెప్తా ఉంది. నాతో మీకేం పని అని, నా సమయం ఇంకా రాలేదని చెప్తూ ఉన్నారు. అలాగే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన సమయంలో ఆయన చేస్తాడు. మన బ్రతుకుల్లో మన జీవితాల్లో కూడా ఆయన సమయం రాంది కూడా ఏది జరగదు. అయితే చీకట్లో నుంచి వెలుగులోకి మనల్ని పిలిచినటువంటి ఆ దేవుడు గొప్ప దేవుడు. ఆయన యొక్క గుణాతిశయాలను ప్రచురింపచేయ నిమిత్తం మనలను వెలుగులోకి పిలిచి తన యొక్క రక్తంతో కడిగి మనలను తన స్వరూపంలో తన యొక్క పోలికలో మనల్ని సృజించినటువంటి ఆ దేవాది దేవుడు ఒక మాట చెప్తే, ఆయన సమయం వస్తే మన యొక్క బ్రతుకుల్లో అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. అయితే ఆయన మాట కోసం, ఆయన చేసేటువంటి పని కోసం, అలాగే ఆయన సమయం కోసం మనం ఎదురు చూడవలసినటువంటి వరంగా ఉండాం.
ఉండాలి. మన సమయంలో ఆయన చేయడు, కానీ ఆయన సమయంలో మనకు ఆయన చేసేటువంటి దేవుడుగా ఉంటాడు. మనం అడిగినప్పుడు ఆయన మరి కొన్నిటికి వెంటనే జవాబు దొరుకుతుంది, కొన్నిటికి ఆలస్యంగా జవాబు దొరుకుతుంది. ఇక్కడ ద్రాక్షారసం అయిపోయిందని చెప్పారు వారు. అయినప్పుడు మరి ఇంకా నా సమయం రాలేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ రాతి బాణంలో మరి నీళ్ళను నింపమని చెప్పాడు మరి యేసు ప్రభు. వారు ఆ నీళ్ళను నింపారు. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ, ఆ నీళ్ళను ఇక్కడ ద్రాక్షారసం అయిపోయింది కదా, అయిపోతే నీళ్ళను నింపమంటారేంటి, బాణల్ని ఆ నిండుగా నీళ్ళను నింపమని చెప్తున్నారేంటి అని చెప్పి మనమైతే మనకి ఎన్నో అనుమానాలు, మనకైతే ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. అవి సమాధానం లేనటువంటి ప్రశ్నలుగానే మిగిలిపోతాయి మనకు. కానీ వారు ఆ యేసు ప్రభు చెప్పినట్లుగానే చేశారు కనుకనే అక్కడ ఒక అద్భుతాన్ని చూడగలిగారు. ఒక అద్భుతం అక్కడ జరిగింది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అలాగే యేసు ప్రభు ఆ నీరు ద్రాక్షరసంగా మరి ముంచి పోసేటప్పుడు ద్రాక్షారసంగా మార్చబడింది. ఆ ద్రాక్షారసాన్ని తీసుకుని వెళ్ళి ఆ విందులో ఉన్నటువంటి వారికి వడ్డిస్తూ ఉంటే వారు అంటున్నారు ఏమని, మొదట మంచి ద్రాక్షారసాన్ని పోస్తారు, చివరిలో జబ్బు ద్రాక్షారసాన్ని పోస్తారు, కానీ మీరు మంచి ద్రాక్షారసాన్ని పోసారే అని అడుగుతున్నారు నా ప్రియమైన వాళ్ళరా. అట్లాగే మన బ్రతుకులో ఎన్నో వాగ్దానాలు, ఎన్నో సార్లు దేవుడు మనతో మాట్లాడాడు, ఎన్నో వాగ్దానాలు చేశాడు. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లేఖనము కూడా మన పట్ల ఆయన చేసినటువంటి అవి వాగ్దానాలే. ఆ వాగ్దానాలను మనం ఆ వాగ్దానాలు చేసినటువంటి దేవుడు తన సమయం వచ్చినప్పుడు మన బ్రతుకులో ఒక అద్భుతాన్ని చేస్తాడు. ఆ వాగ్దానం మీద నమ్మకం ఉంచుతున్నామా? ఆ వాగ్దానం మీద విశ్వాసం ఉంచుతున్నామా? మనం నమ్మలేము, మనం విశ్వాసం ఉంచలేము. మనుషుల మాటల మీద ఉంచుతాం, మనుషుల వైపు చూస్తాం. కానీ దేవుడిచ్చినటువంటి వాగ్దానం అద్భుతమైనటువంటిది, ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు, అద్భుతకరుడైనటువంటి దేవుడు, సమాధానానికి అధిపతి అయినటువంటి దేవుడు, ఆ దివి నుండి భూమికి నీ కొరకు నా కొరకు దిగి వచ్చినటువంటి దేవుడు మనతో మాట్లాడితే మనం నమ్మలేము. అది నిజంగా దేవుడు మాట్లాడాడా, లేకపోతే అది దేవుని యొక్క స్వరమేనా, అది సాతాను స్వరమా అని ఆలోచన చేస్తాం. కానీ ఆ దేవాది దేవుడు మనతో మాట్లాడి మన కొరకు ఒక అద్భుతం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి మాటను మనం గమనించలేం. వారు నమ్మారు, వారు విశ్వసించారు. కనుకనే ఆ బాణల నిండా నా ప్రియమైనటువంటి వాళ్ళ నీళ్ళను నింపారు. ఆ నీళ్ళను నింపినప్పుడు ఆ నీరు మరి ముంచిపోయటానికి ద్రాక్షారసంగా మారింది. దేవుని మాటను నమ్మి దేవుడే వచ్చి మాట్లాడినా కూడా నమ్మలేనటువంటి వ్యక్తులు ఉంటారు, నమ్మలేనటువంటి మనుషులు ఉంటారు. ఒకవేళ దేవుడు నీతో నాతో మాట్లాడాడని ఎవరితో అయినా చెప్పినా, నీతో మాట్లాడాడా దేవుడు, నోతు భక్తి పరురాలువా, నీకు చూపించాడా నన్ను అడుగుతారు తప్పితే ఆ దేవుని మాట ఆనాడు సమూయేలును తీసుకుని వెళ్ళి అన్న దేవుని యొక్క మందిరంలో పాలు విడిచిన తర్వాత వదిలిపెట్టినప్పుడు ఆ ఏలీ కుమారుల గురించి దేవుడు సమూయేలుతో మాట్లాడతాడు. అప్పుడు సమూయేలుని దేవుడు మరి పిలుస్తూ ఉన్నప్పుడు ఆ స్వరం వినపడినప్పుడు సమూయేలు వెళ్ళి మరి ఏలీతో అడుగుతాడు, మీరు పిలిచారా అని. నేను పిలవలేదు అంటాడు. మరలా రెండోసారి కూడా ఆ రీతిగానే సమూయేలు ఎక్కడికి వెళ్ళాడు? ఏలీ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు నేను పిలవలేదు, ఈసారి నీకు ఆ స్వరం వినపడినప్పుడు చిత్తం ప్రభువా, నేను నీ దాసుని నేను ఆలకిస్తున్నానని చెప్పు ఏలీ సమూయేలుతో చెప్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఆ రీతిగా ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో అక్కడ ఏలీ, నువ్వు సమూయేలు నువ్వు చిన్నవాడివి, నిన్నగాక మొన్న వచ్చావు, దేవుడు నీతో మాట్లాడా అని అనలా. ఈసారి కనుక ఆ స్వరం వినపడితే మరి నువ్వు చెప్పు, మరి నేను చిత్తం ప్రభువా, నీ దాసుని నేను ఆలకించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పమంటాడు. ఏలీ కుమారుల గురించి సమూయేలుతో దేవుడు మాట్లాడతాడు. ఆ రీతిగానే నా ప్రియమైన వాళ్ళరా, దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. దేవుని దగ్గరగా దేవుని సన్నిధిని ఆశ్రయించినప్పుడు, ఆయన నడిపించే మార్గంలో మనం నడుస్తున్నప్పుడు, ఆయనని క్షణమైనా విడవకుండా ఆయనతో మనం సహవాసం చేస్తే ఎలా చేస్తామండి సహవాసము? మనం ఉద్యోగాలు మానుకుని చేస్తామా? మన వ్యాపారాలు మానుకుని చేస్తామా? ఎలా చేస్తామండి సహవాసం అని మనం అనుకోవచ్చు. మనం ఉద్యోగాలు మానుకుని వ్యాపారాలు మానుకుని చేయక్కర్లేదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. హానోకు ఎలా స్తుతించాడు? మరణాన్ని చూడకుండా దేవునితో నడిచాడు. నోవహు ఆ తరంలో నిందారహితుడిగా కనపడ్డాడు కదా. నోవహు దేవుని మాటకు లోబడ్డాడు. అబ్రహాం దేవుని మాటకు విధేయత చూపించాడు కనుకనే మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. ఆ రీతిగానే ఇక్కడ వారు ఆ దోనె అంటే ఆ యొక్క బాణం నిండా మరి నీరు నింపారు. అది ద్రాక్షరసంగా మార్చబడింది. నీ యొక్క జీవితంలో, నా యొక్క జీవితంలో ఇంకా కూడా మన బ్రతుకులో ఒక అద్భుతాన్ని చూడలేనటువంటి బలహీనమైనటువంటి భక్తిని చేస్తున్నాం. దేవుడు మనతో మాట్లాడేటువంటి అనుభవంలోకి రాలేకపోతున్నాం. మన కుటుంబంలో, మన బిడ్డల విషయంలో, మన విషయంలో దేవుడు ఒక్క అద్భుతాన్ని కూడా చేయలేదనుకుంటున్నాం. ఎంతకాలమో ప్రార్థన చేస్తాం, కానీ ప్రార్థన చేసి చేసి దేవుణ్ణి విసిగిస్తూ ఉంటాం. నా ప్రియమైన వాళ్ళరా, అడగాలి. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి తీయబడును అనేసి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా అడుగుతూనే ఉండాలి. కానీ ఈలోపు దేవుడు నీకు వాగ్దానం చేసినటువంటి వాగ్దానాన్ని పట్ల దేవుడు అనేక రకాలుగా వాగ్దానం చేస్తాడు. లేఖనం ద్వారా మాట్లాడతారు, అలాగే కళ ద్వారా మాట్లాడతారు, దర్శనం ద్వారా మాట్లాడతారు, దైవజనుల ద్వారా మాట్లాడతారు, ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. నా ప్రియమైన వాళ్ళ, అది మనం నమ్మి విశ్వసిస్తే అక్కడ ఏ రీతిగా నా ప్రియమైన వారలారా నీరు ద్రాక్షరసం అయ్యిందో, ద్రాక్షరసాన్ని ముంచి పోశారు, ఏ రీతిగా అక్కడ అద్భుతం జరిగిందో, వారికి ఆశ్చర్యం వేసిందో, అదే రీతిగా మన బ్రతుకులు కూడా అద్భుతం జరుగుతుంది. ఆ రీతిగానే ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. మనలో విశ్వాసం, నమ్మకం అనేటువంటిది ఉండాలి. ఎంతకాలం ఉన్నా మనం బలాభివృద్ధి చెందకుండా, ఆత్మీయంగా పరిపక్వత చెందకుండా, ఆత్మీయ లోతుల్లోకి నడవకుండా మరి ఎంతకాలం భక్తిని చేస్తాం? ఆయనని ఆశ్రయించేటువంటి భక్తిని చేస్తున్నాం కానీ, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం కానీ ఆయన వైపు మనం చూడలా. దేవుని వైపు మనం చూసినట్లయితే, దేవుని మాటను మనం విధేయత చూపించినట్లయితే, దేవుని మాటకు మనం లోబడినట్లయితే, మనం మళ్ళా ఎదురు ప్రశ్న వేయకుండా ఇది నా యొక్క బ్రతుకులో జరుగుతుందా అని మనం ఆయన్ని ప్రశ్నించకుండా లోబడినట్లయితే అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది నా ప్రియమైన వాళ్ళరా. అదే రీతిగా చూస్తే యోహాను సువార్త మరి 6వ అధ్యాయంలో 6వ వచనంలో మనం చూసినట్లయితే నా ప్రియమైన వాళ్ళరా, అక్కడ మరి ఆ ఉపవాస ప్రార్థనకు 6వ అధ్యాయం 6వ వచనంలో చూసినప్పుడు ఆయన చేసినటువంటి సూచక్రియలను, ఆయన ద్వారా జరిగినటువంటి అద్భుతాలను చూసినటువంటి జనము అనేకులు ఆయన్ను వెంబడించారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన ఏం చేశాడు అంటే అక్కడ మరి తన శిష్యులతో కూడా ఎక్కడ కూర్చున్నాడు? యేసు ప్రభు కొండెక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండి అక్కడ ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు, అందరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు నా ప్రియమైన వాళ్ళరా, యూదుల పండుగ సమీపించింది కాబట్టి యేసు ప్రభు మరి కన్నులెత్తి చూచినప్పుడు బహుజన సమూహంలో ఆయన దగ్గరకు రావటం చూచాడు. వారికి భుజించడానికి రొట్టెలు ఎక్కడి నుంచి వస్తాయి అని తన శిష్యులైనటువంటి ఆ ఫిలిప్పుని కొని తెప్పించమని అడిగినప్పుడు, అంటే యేసు ప్రభు ఏం చేస్తారో అనేటువంటిది ఆయనకి తెలుసు. అయినా ఆయన మనల్ని పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో ఆయనకి తెలుసు ఏం చేస్తాడో తెలుసు, మనకి ఎలా మరి మనల్ని ఎలా కాపాడతాడో ఆయనకి తెలుసు. అలాగే మనల్ని సిగ్గుపడకుండా మరి తల ఎత్తుకునేటట్టు ఎలా చెయ్యాలో ఆయనకి యేసు ప్రభుకి తెలుసు. కనుక ఆయన మనల్ని పరీక్షిస్తారు. మనం ఏం చెప్తామో, మనం ఏం చేస్తామో, మన విశ్వాసం, మన నమ్మకం ఎలా ఉందో అని ఆయన మనల్ని పరీక్షిస్తాడు నా ప్రియమైన వాళ్ళరా. అట్లాగే అక్కడ ఫిలిప్పును కూడా పరీక్షించాడు. అక్కడ చూస్తే ఒక చిన్న చిన్న పిల్లవాడి దగ్గర 2 చేపలు, 2 రొట్టెలు, 5 చేపలు ఉన్నాయి. ఆ 2 రొట్టెలు 5 చేపలను తీసుకుని వచ్చి వారు ఏం చెప్తున్నారంటే యేసు ప్రభుతో, ఇవి అందరికీ సరిపోవు అని చెప్తున్నారు. మన మానవ ఆలోచన చొప్పున మనం ఆలోచించి ప్రతిదాన్ని కూడా అలాగే అంటాం.
దేవుడైతే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన వేరుగా ఉంటుంది. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు ఏం చేశాడు, ఏం చెప్పాడు అంటే, యేసు ప్రభు వారిని కూర్చోబెట్టండి, పంక్తులుగా కూర్చోబెట్టండి అని చెప్పారు. ఆ రీతిగానే వారిని పంక్తులుగా కూర్చోబెట్టినప్పుడు, in the mighty name of Jesus, in the mighty power of Jesus, ఆయన శక్తివంతుడు కనుక ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా నెరవేర్చబడుతుంది. కనుక పంక్తులుగా కూర్చోబెట్టమన్నప్పుడు, నా ప్రియమైనటువంటి వాళ్ళరా, పంక్తులుగా కూర్చోపెట్టినప్పుడు ఆయన అవి తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించారు. వడ్డించినప్పుడు వారు తిన్న తర్వాత, నా ప్రియమైన వాళ్ళరా, ఇంకా 12 గంపల ముక్కలు మిగిలిపోయాయి. ఇక్కడ ఏం జరిగింది? వాళ్ళు ఇరుకులో ఉన్నారు, అక్కడ విశాలత కలిగింది. వాళ్ళు కొదువులో ఉన్నారు, చాలీ చాలని స్థితిలో ఉన్నారు. కానీ అక్కడ అది మిగులు కనిపించింది. మరి మన బ్రతుకులో కూడా చాలీ చాలని పరిస్థితులు ఎన్నో ఉంటాయి. ఈ జీతం సరిపోవట్లేదు, మనం చాలీ చాలని బ్రతుకులు బ్రతుకుతున్నాం అని చెప్పి మనం ఎన్నోసార్లు వాపోతూ ఉంటాం. మనకున్న ఏవి కూడా ఒక ఇల్లైనా సరిపోవట్లేదంటాం, మనకున్నటువంటి డబ్బైనా సరిపోవట్లేదని చెప్తాము. కానీ నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు మనకు ఒక మాట చెప్తే ఇరుకులో విశాలతను కలగచేస్తాను అని, నువ్వు ఇరుకులో మొరపెట్టినప్పుడు విశాల స్థలం నుంచి ఉత్తరం ఇస్తాను అని లేఖనం సెలవిచ్చిన రీతిగా ఇరుకులోనే విశాలత కలగచేసే దేవుడు. ఆయన మాటకు మనం లోబడినట్లయితే, ఆయన మాటను మనం స్వీకరించినట్లయితే మన బ్రతుకులో ఇరుకు నుంచి విశాలతలోకి వస్తాం. అక్కడ మిగులు ఆశీర్వాదం కలిగింది. అలాగే మనం కూడా మిగులు ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. కనుక అప్పుడు వాళ్ళు అడగల, తక్కువైపోయింది, మరి ఎంతమందికి సరిపోతుంది ఇది మరి అని చెప్పి యేసు ప్రభుకి తెలుసు ఏం చేయాలో. అలాగే మన బ్రతుకులో ఉన్నటువంటి ఇరుకులు, కొదువులు, కొరతలు, ఇబ్బందుల్లో ఏం చేయాలో ఆయనకి తెలుసు. మనల్ని పరీక్షిస్తాడు. ఎందుకంటే ఆయన వైపు చూస్తామా లేదా, విశ్వాసం ఉంచుతామా లేదా అని చెప్పి, నిరీక్షణ ఉంచుతామా లేదా అని ఆయన మన వైపు చూస్తాడు కనుక, మరి మనల్ని పరీక్షిస్తాడు కనుక మనం భయపడిన అవసరం లా. మిగుల ఆశీర్వాదం అక్కడ ఏ రీతిగా వచ్చిందో మరి మనకు కూడా ఆ రీతిగానే మిగుల ఆశీర్వాదం కలుగుతుంది. అక్కడేమో ఒక అద్భుతం జరిగింది, మరి ఇక్కడేమో ఒక మిగుల ఆశీర్వాదం కలిగింది నా ప్రియమైన అటువంటి వాళ్ళరా. అలాగే మరి లూకా సువార్త 5వ అధ్యాయంలో చూసినప్పుడు మరి మనం ఒక మాటను చూస్తాము. 5వ అధ్యాయంలో ఏమని రాయబడి ఉందంటే, అక్కడ పేతురు మరి ప్రయాసపడుతూ ఉంటాడు. మరి ప్రయాసపడి రాత్రంతా ప్రయాసపడ్డాను కానీ నాకు ఒక చేప కూడా దొరకలేదు, నాకు ఒక చేప కూడా పడలే వలలో అంటాడు. పేతురుకి తెలుసు కదా, పేతురు మరి చేపలు పట్టేటువంటి జాలరి కనుక ఎక్కడ వల వేస్తే చేపలు పడతాయో అతనికి తెలుసు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మరి అక్కడ ఆయన ఏం చెప్తాడు అంటే, మరి లోతుకు వెళ్ళి వల వేయమని చెప్తాడు. లోతుకు వెళ్ళి వల వేయమని చెప్పినప్పుడు పేతురు లోతుకు వెళ్ళి వల వేస్తాడు. ఆ లోతుకు వెళ్ళి వల వేసినప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళ వల పిగిలిపోయేంతగా చేపలు పడతాయి. చూసారా, లోతుకు వెళ్ళమన్నాడు, దరిదరిని కాదు. మనం కూడా లోతుకు వెళ్ళినట్లయితే యేసు ప్రభు ఎవరో తెలుసుకోగలుగుతాం, యేసు ప్రభు ఈ లోకంలోకి ఎందుకు వచ్చారో తెలుసుకోగలుగుతాం, యేసు ప్రభు ఏమై ఉన్నారో మనం ఎరగలుగుతాం. ఆయన ఏమై ఉన్నాడో మనం ఎరిగినట్లయితే, మనం లోతైనటువంటి భక్తిని చేసినప్పుడు ఆయన ఏమై ఉన్నాడో అని మనం ఎరిగినట్లయితే నా ప్రియమైన వాళ్ళరా, మనం ఏం చేయగలుగుతాం? మరి ఈ రీతిగా లోతుకు వెళ్ళి ఆయన వల వేస్తే ఏ రీతిగా చేపలు పడ్డాయో అలాగా మనం లోతుకు వెళ్తే ఆయన ఏమై ఉన్నాడో, మన బ్రతుకులో ఏమి చేయబోతున్నాడో, మన జీవితాన్ని ఎలా మలచిపోతున్నాడో, మనల్ని ఎలా దిద్దబోతున్నాడో, మనల్ని తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలిక చొప్పున సృజించినటువంటి ఆ దేవుడు మనలను ఎంత ప్రేమిస్తున్నాడో అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇంకా మిగతా మిగతా విషయాలు ఏమీ అక్కర్లా, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకుంటే చాలు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. మనం దేనికి కొదవ ఉండదు, మనకి దేనికి కొరత ఉండదు, మనకి ఆశీర్వాదం కలుగుతుంది, ఒక అద్భుతం జరుగుతుంది. అలాగే ఎంత ప్రయాసపడిన పేతురు మరి పడలేదు రాత్రంతా అంటున్నాడు. మనం ఎంత ప్రయాసపడి ఈ లోకంలో ఆయన అంటాడు, యెహోవా ఇచ్చే ఐశ్వర్యం ఆశీర్వాదం కానీ అది నరుల కష్టార్జితం చేత ఎక్కువ కాదు అంటుంది దేవుని వాక్యం. ఆ రీతిగా మన ప్రయాస అంతా కూడా మరి దేవుని కొరకు మరి ప్రయాసపడినప్పుడు ఆయనలో మనం ప్రయాసపడి, ఆయనలో మనం నిరీక్షించి, ఆయన కొరకు మనం వేచి చూస్తూ ఉన్నట్లయితే అక్కడ మనం కూడా మరి విస్తారమైనటువంటి పంట పండుతుంది. విస్తారమైనటువంటి చేపలు పడినట్టుగానే విస్తారంగా మనం దేవుని యొక్క పనిని చేయగలుగుతాం. అనేక ఆత్మలను దేవుని యొక్క కృపాసనం వద్దకు నడిపించేటువంటి బలమైన పాత్రలుగా, ఘనమైన సాధనాలుగా చేయబడతాం. In the mighty blood of Jesus. రవా షిగ్లోరి షందర కందర కొరియర షికందర కొరిమమర షందర. హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి యేసయ్యకే స్తోత్రాలు ప్రభా. మీరు నాతో మాతో మాట్లాడిన విధానం కొరకు మీకు ఏమి ఇచ్చిన రుణం తీర్చుకోలేం, కానీ రక్షణ పాత్రను చేతి పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ప్రభువా, నీకే వందనాలు. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke every darkness in the mighty blood of Jesus. I bind every sickness in the mighty power of Jesus. మీకు ఎవరికి ఎక్కడ నొప్పి ఉన్నదో అక్కడ మీ చేయి పట్టుకొని పెట్టుకోండి. దేవుని యొక్క శక్తి మిమ్మల్ని తాకుతుంది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మిమ్మల్ని తాకి దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. In the mighty blood of Jesus, touch them in the mighty power of Jesus. Touch them in the mighty blood of Jesus. I bind every pain, every sickness in the mighty, mighty power of Jesus. ప్రభా షిగ్లోరి షందర కందర యర షికందర. ప్రతి బలహీనతని కూడా తీసివేయండి ప్రభా. ప్రతి వ్యాధిని కూడా బలహీనపరచండి ప్రభా. ప్రతి రోగ రుగ్మతలను సరిచేయండి. మా మానసిక రుగ్మతలను, శారీరక బలహీనతలను సరిచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చేతబడి చిల్లంగి శక్తుల యొక్క ప్రభావం నుంచి విడిపించండి. ప్రతి వ్యాధిని బలహీనపరచండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. వారి నడకను దిద్దండి. ఫోన్ అడిక్షన్ నుంచి విడిపించండి. నా తండ్రి, యవనస్తులైన సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారి నడుములను కట్టి ప్రభా, ఆ రీతిగా వారి ప్రయాణాలు చేస్తూ నీ పని చేస్తూ ఉంటుండగా మంచి ఆరోగ్యం ఇవ్వండి. దుష్టుని ధ్వంసం చేయండి. In the mighty power of Jesus, power of Jesus, power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke every darkness in the mighty blood of Jesus. మా యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభు. మీకే స్తోత్రాలు. దేశ అధికారులను జ్ఞాపకం చేసుకోండి. సంరక్షకుడిగా అంగీకరించగలిగిన కృప దయచేయండి. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా నా తండ్రి నాయన పరిపాలించగలిగిన కృప దయచేయండి ప్రభు. మీకే స్తోత్రాలు. అకాల వర్షాలను తీసివేయండి నా తండ్రి. వాగులు వంకలు పొంగి పొర్లి ప్రవహిస్తున్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీకే స్తోత్రాలు. వారికి నా తండ్రి సరైన రక్షణ కల్పించండి ప్రభు. మీకే వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మీకే స్తోత్రాలు. దరిద్రులను, దీనులను, దిక్కుమాలిన వారిని నా తండ్రి నాయన మీరు ప్రేమించి ఆదరించి ఆదరణకర్తగా మీరు సహాయం చేసినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ మీ నామానికి ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.